ప్రస్తుతం GHMC కమిషనర్ ఆమ్రపాలి మాట్లాడుతున్నారు, లైవ్ లో చూద్దాం.
రేపు నేను రేపు once I have this boundary, somebody encroaches, dispute వస్తే I can pull out my record and say లేదండి, నేను ట్వంటీ ట్వంటీ ఫోర్లో చేసిన సర్వేలో this was the boundary of my land. ఇప్పుడు బౌండరీ మీరు క్లియర్గా ఎంక్రోచ్ అయ్యారు. నేను కోర్టుకు వెళ్ళినా నాకు అది క్లియర్ క్లెయిమ్ ఉంటుంది, చూపించడానికి ఉంటుంది, కౌంటర్ చేయడానికి ఉంటుంది. This is one more way of protecting government assets, government lands, lakes, water bodies. Then obviously మీకు తెలిసిన this thing is obviously there is one small మా own thing which is property tax inclusion. దాని గురించి ఆల్రెడీ కూడా ముందు కూడా మల్టిపుల్ టైమ్స్ డిస్కషన్ అయ్యింది, which is to identify building boundaries exact గా ఉండి కొంతమందికి మేబీ మేము ఎక్కువ ట్యాక్స్ వేస్తున్నాం అయి ఉండొచ్చు. Because in fact ఇప్పుడు నాకు lot of files which revision files వచ్చేవి, డౌన్వర్డ్ రివిజన్ ఫైల్స్ వస్తున్నాయి. ఇప్పుడు నాకు ఎక్కువ ట్యాక్స్ వేస్తూ ఉంటే నాకు తగ్గించాలంటే నేను ఇక్కడికి వచ్చి చెప్తా, GHMC will say లేదండి మేము వేసిందే కరెక్ట్ అంటాం. అప్పుడు మీరు కోర్టుకి వెళ్ళి కోర్టు నుంచి ఆర్డర్ తెచ్చుకొని ఆ ఆర్డర్తో మళ్ళా అక్కడ మా జోనల్ ఆఫీస్లోనో ఎక్కడో వెళ్ళి అక్కడ నుంచి ఇక్కడికి వచ్చి స్నేహకు వచ్చి స్నేహ నుంచి ఆమ్రపాలికి వచ్చి ఇలాగా రెండు మూడు సంవత్సరాలు మీ లైఫ్ వేస్ట్ చేసిన తర్వాత మీ ట్యాక్స్ వచ్చిన దాని నుంచి తగ్గుతుంది. But if you have an accurate map కి మీది ఇంతే ఉంది, then it is a record which is there. So ఎక్కడైనా మేము ఎక్కువ వేసినా, అఫ్ కోర్స్ తక్కువ వేసినా మాకు కరెక్ట్ చేసుకోవడానికి ఆప్షన్ ఉంటుంది. ఇందులో నా సైడ్ నుంచి ఈ పాయింట్ కి మీరు బిఫోర్ you panic, దీనివల్ల ఇమీడియట్లీ ఏమీ ఇంపాక్ట్ ఉండదు. But it is just to get an assessment, clear and correct assessment of what is happening. But వీటన్నిటికన్నా biggest and most important thing ఏంటంటే దీని నుంచి next and most logical step which already a lot of చిన్న చిన్న సిటీస్ లో చేసున్నారు, యూపీ, మధ్యప్రదేశ్ లాంటి స్టేట్స్ లో, రాయ్పూర్, లక్నో, ప్రయాగ్రాజ్ ఇలాంటి సిటీస్ లో చేశారు. ఇంకా చిన్న చిన్న టౌన్స్ లో కూడా చేసుకున్నారు వాళ్ళు, which is a digital address, which means that మీ ఇంటి మీద ఒక Q R code, it's not large enough, మా వాళ్ళు ఎతుకుతున్నారు actually, once I get it I show it you, but maybe but not like this, ఇంకా డిఫరెంట్ గా సమ్ కైండ్ ఆఫ్ ఒక యునిక్ నంబరును ఒక బోర్డు ఉంటుంది మీ బోర్డు మీ ఇంటి మీద. సో దీనివల్ల ఏమవుతుందంటే మీ బిల్డింగ్ ఒక ఐడెంటిటీ వస్తుంది, మీ ప్రాపర్టీకి ఒక ఐడెంటిటీ వస్తుంది. దానివల్ల నాకేంటి అంటే ఇప్పుడు సపోజ్ మీ ఇంటి ముందు స్ట్రీట్ లైట్ పనిచేయట్లేదు, మీరేం చేస్తారు? క్రిబ్ చేస్తారు. ఏంటి GHMC అంత చెత్త, వీళ్ళు యూజ్లెస్, ఇది ఒక క్రిబ్ పక్క వాళ్ళతో చెప్తారు. మీరు కొంచెం మోర్ యాక్టివ్ సిటిజన్ అయితే మీకు లోకల్ పబ్లిక్ రిప్రజెంటేటివ్, కార్పొరేటర్ ఎవరో తెలిస్తే వాళ్ళ దగ్గరికి వెళ్ళి క్రిబ్ చేస్తారు. లేదంటే ట్విట్టర్ ఉంటే ట్విట్టర్ లో పెడతారు. బట్ అప్పుడు కూడా ఏమని పెడతారు, సంతోష్ నగర్ లో స్ట్రీట్ లైట్ పనిచేయట్లేదు, లేకపోతే అశోక్ నగర్ లో స్ట్రీట్ లైట్ పనిచేయట్లేదు.